ఇంటి సంపద నశించడానికి ముఖ్యమైన కారణాలు ఇవే. మనలో చాలా మందికి ఆర్థిక కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత డబ్బు సంపాదించినా అనవసరపు ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అయితే మన ఇంటి సంపదను నశించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. కాబట్టి మన ఇంటి సంపద నశించడానికి ముఖ్యమైన కారణాలు ఏమిటి, ఇంటి సంపద పెరగాలంటే ఏ నియమాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన ఇంటి గుమ్మాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించాలి. పసుపు కుంకుమలు రాసిన గుమ్మం పైన కాలు పెట్టకూడదు. ఇంటి గడప పైన కాలు పెడితే మీ ఇంటి సంపదలను నశిస్తాయి. కాబట్టి ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి ప్రతి శుక్రవారం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. మాసిన బట్టలను ఇంటి ముందు వేలాడతీయకూడదు. దీని వలన మీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా బొప్పాయి చెట్టు ఉండకూడదు. అదేవిధంగా ఇంటి తూర్పు దిశలో అద్దం పెట్టుకోకూడదు. తూర్పు దిశలో అద్దం ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడి తీవ్రమైన డబ్బు సమస్యలు కలుగుతాయి. ఇక ఉదయం నిద్ర లేవగానే పాచి ముఖంతో అద్దాన్ని అస్సలు చూడనేకూడదు. ఇలా చేయటం వలన మీ జాతకంలో దురదృష్టం ఏర్పడుతుంది. ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. తెలిసిన వారి మరణం వార్తను విన్న తర్వాత ఆ ఇంటి యజమాని కట్టుబట్టలతో స్నానం చేయాలి. లేదు అనుకుంటే ఇంటికి కీడు సంభవిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీ రూపమైన బీరువాను ఎక్కువసేపు తెరిచి ఉంచకూడదు. ఇలా చేయడం వలన మీ ఇంటి ఆదాయం తగ్గుతుంది. అలాగే బీరువాకు తాళం వేసి ఉంచాలి. బీరువాకు తాళం వేయకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మీ ఇంటి సంపదలు నశిస్తాయి. ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవితో సమానం కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులు నిండుగా గాజులు వేసుకోవాలి. లేదంటే మీ ఇంటికి అప్పులు సమస్యలు ఏర్పడతాయి. ఇక మన హిందూ ధర్మాలలో పండుగలకు చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఏదైనా పండుగ వచ్చినప్పుడు ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టాలి. పండుగ రోజుల్లో మీ ఇంటి గడపకు పసుపు రాయకపోయినా, ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టకపోయినా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం నశించి అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇక రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వల్ల, వేప చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. మీ సమస్యలన్నీ తీరిపోయి భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక దేవాలయంలో తీర్థం తీసుకున్న తర్వాత ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. ఎంగిలి చేతి నీటితో శుభ్రం చేసుకోవాలి. లేదంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. వాస్తు ప్రకారం మీ వంటగది ఉత్తర దిశలో ఎలాంటి వంట సామాన్లు పెట్టుకోకూడదు. ఇది వాస్తు దోషాన్ని కలిగిస్తుంది. ఇక కొత్త చీపురు కొనాలనుకునేవారు శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును అస్సలు కొనకూడదు. ఇక ఈ రోజుల్లోనే చాలా మంది చెప్పులు వేసుకొని ఇంట్లో తిరుగుతున్నారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. చెప్పులు వేసుకొని ఇల్లంతా తిరిగితే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకూడదు. దీని వలన మీ ఇంట్లోకి దేవతలు రాకుండా వెళ్ళిపోతారు. ఇంటి ఆదాయం కూడా తగ్గిపోతుంది. కాబట్టి సింహద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచకండి. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది కాబట్టి వంటగదిలో కానీ పూజా గదిలో కానీ తల దువ్వుకోకూడదు. ఇక తడికాళ్ళతో మంచం పైన నిద్రపోకూడదు. తడికాళ్ళతో నిద్రపోతే ఆ ఇంటికి అప్పు సమస్యలు పెరుగుతాయని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని వేద పండితులు చెబుతున్నారు. ఇక మీ ఇంటి ముందుకు ఎవరైనా బిచ్చగాళ్ళు వస్తే ఏదో ఒకటి దానం చెయ్యాలి. అంతేకాని మీ ఇంట్లో ఏమీ లేదని అంటే నిజంగానే మీ ఇంట్లో సంపదలు కరిగిపోతాయి. అలాగే మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులు కూడా ఆహారంగా బియ్యం గింజలను వెయ్యాలి. ఎంత పుణ్యం లభించి ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఇతరులను చెప్పులను అలాగే వస్త్రాలను ధరించుకోకూడదు. వేరే వాళ్ళ చెప్పులను వేసుకుంటే వాళ్లకున్న దురదృష్టం మొత్తం మీకు చుట్టుకుంటుంది. అలాగే ఇతరుల బట్టలు ధరిస్తే మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీనివలన ఎన్నో అరా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వేరే వాళ్ళ చెప్పులకు అలాగే వస్త్రాలను ఎప్పటికీ ధరించకండి. ఇక మంగళవారం రోజున అప్పు చేయకూడదు. మంగళవారం డబ్బును అప్పుగా తీసుకుంటే ఆ అప్పును జీవితంలో తీర్చలేం. అలాగే మంగళవారం మరియు శనివారం నాడు ఉప్పు అసలు కొనకూడదు. ఈ రెండు రోజుల్లో ఉప్పు కొంటే అప్పు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కానీ శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం చాలా మంచిది. శుక్రవారం ఉప్పు కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అన్నం తినే సమయంలో మన శత్రువులు తిట్టకూడదు. లేదంటే మీ కుటుంబానికి ఆహార కొరత ఏర్పడుతుంది. ఎంత కోపంలో ఉన్నా సరే తల్లిదండ్రులను తిట్టకూడదు, వారిపైన చెయ్యి ఎత్తకూడదు. తల్లిదండ్రులను గౌరవించిన ఇళ్లల్లో కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, ఆర్థిక సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇక మనలో చాలా మందికి చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయడం, ఒట్టులు వేయడం చేస్తూ ఉంటాం. ఇలా అస్సలు చెయ్యనే కూడదు. దీని వలన మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇక ఇంట్లో కూర్చొని గోళ్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. లేదంటే మీకు మీ కుటుంబానికి కష్టాలు ఏర్పడతాయి. లక్ష్మీ స్వరూపమైన ఉప్పు అలాగే పెరుగును ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఈ వస్తువులను ఎవరికైనా అప్పుగా ఇస్తే మీ ఇంటి సంపద వారితో వెళ్ళిపోతుంది. అమావాస్య తిథి నాటి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన కాబట్టి ప్రతి అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవి పూజించకపోతే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు. ఇక దీపారాధన చేసే సమయంలో దక్షిణ ముఖంగా దీపాన్ని వెలిగించుకోకూడదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు, మృత్యు బాధలు ఏర్పడతాయట. ఇక భోజనం చేసే సమయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాల్సిందే. నిలబడి ఆహారాన్ని అస్సలు తినకూడదు. అలా చేస్తే మీకు దరిద్రం చుట్టుకుంటుందని, రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతారని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి భోజనం చేసే సమయంలో తూర్పు ముఖంగా కూర్చొని మీ కుడివైపున మంచినీళ్లు గ్లాస్ పెట్టుకొని ఆహారాన్ని తింటే అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది.
దేవతల ఆశీర్వాదం కూడా వస్తుంది. అలాగే భోజనం చేసిన తర్వాత తిన్న కంచంలో చేతులు కడగకూడదు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన సమయంలో ఆహారాన్ని అస్సలు ముట్టకూడదు. ఇక బ్రాహ్మణులు నిందించిన, గురువులను దూషించిన గురుదోషం కలిగి మీ ఇంటి సంపదలో నశిస్తాయి. కాబట్టి పెద్దలను గౌరవించాలి మరియు ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇల్లంతా కలకలలాడుతూ సిరి సంపదలతో నిండిపోతుంది. వీటితో పాటు మరికొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. న్యూస్ పేపర్లు పరిచి దేవుడి చిత్రపటాలను, విగ్రహాలను పెట్టకూడదు. అందులో దుర్వ్యర్థ పదార్థాలు కూడా ఉంటాయి. భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టే పాత్రలు పూజ అయినాక ఆ పాత్ర నుండి విడిగా తీసి కానీ గెరిటతో కానీ ప్రసాదం పంచుకోవాలి. భగవంతుడు ప్రసాదం అందులోనే తిని పాత్రలు ఎంగిలి చేయకూడదు. అలా చేసి వాడకూడదు. గురుస్థానంలో ఉన్న వారికి మీరు తినే పళ్ళాలలో భోజనం వడ్డించకూడదు. అది దోషమవుతుంది. విస్తరాకు పళ్ళెంలో పెట్టాలి. స్నానం చేసి వంట చేయాలి.